SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మీ ముందుకు కొన్ని కన్సల్టింగ్ సంబంధించిన ట్రాక్టర్లు అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి ఆ ట్రాక్టర్ల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకో ముందు ఇంకా కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ ఇప్పుడే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా ట్రాక్టర్ చూసుకుంటే మహీంద్రా 575 BP model వచ్చేసి 2017, ప్రైస్ వచ్చేసి 3 లక్షలు, HP వచ్చేసి 45 HP, కామారెడ్డిలో అయితే ఉంది. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి, ఎటువంటి రిపేర్ అయితే లేదు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మహీంద్రా ఈవో 475 మోడల్ 2021 డిసెంబర్ మంత్, 5,10,000. వెహికల్ కండిషన్ గుడ్ కండిషన్లో అయితే ఉంది, కామారెడ్డిలో అయితే ఉంది. ఒకవేళ మీరు ఈ వీడియో మీద కనుక 1000 లైక్లు అయితే కంప్లీట్ చేస్తే నేను లొకేషన్కి వెళ్ళి వీడియో అయితే తీస్తాను. 1000 లైకులు కనుక మీరు ఈ వీడియో మీద కంప్లీట్ చేస్తే లొకేషన్కి వెళ్ళి వీడియో తీయడం అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే సోనాలికా RX 42 model వచ్చేసి 2022 డిసెంబర్ మంత్. వెహికల్ యొక్క కండిషన్ గుడ్ కండిషన్లో అయితే ఉందని చెప్తున్నాడు. ప్రైస్ వచ్చేసి 4,50,000, మాట్లాడుకుంటే బార్గెనింగ్ అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చేసి కామారెడ్డి. ఈ యొక్క బండ్లన్నీ కన్సల్టెన్సీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కన్సల్టెన్సీలో కామారెడ్డిలోని కన్సల్టెన్సీలో ఈ యొక్క వెహికల్స్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉన్నాయి. మీరు 1000 లైక్లు అయితే కంప్లీట్ చేయండి, నేను లొకేషన్కి వెళ్ళి వీడియో తీస్తాను క్లియర్గా. అలాగే ఇంకా చాలా రకాల ట్రాక్టర్లు అయితే ఉన్నాయి. జాండర్కి సంబంధించిన ట్రాక్టర్లు, అలాగే స్వరాజ్కి సంబంధించిన ట్రాక్టర్లు చాలా అయితే ఉన్నాయి. 22 గల మోడల్ గల ట్రాక్టర్ల నుంచి మొదలు పెడితే దాదాపుగా 16 గల మోడల్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. స్వరాజ్ ట్రాక్టర్లు, మహీంద్రా ట్రాక్టర్లు, అలాగే సోనాలికా ట్రాక్టర్లు, అన్ని రకాల ట్రాక్టర్లు అయితే ఈ యొక్క కన్సల్టెన్సీలో అయితే ఉన్నాయి. దాదాపుగా 200 ట్రాక్టర్లు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఇందులో ఏ ఒక్క వెహికల్ అయినా తీసుకోవాలనుకుంటే వీడియో కింద ఓనర్ నెంబర్ అయితే ఉంటుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా పూర్తి స్థాయి సమాచారం అయితే ఉంటుంది. మీరు లొకేషన్కి వెళ్ళి వెహికల్స్ అయితే చూసుకోవచ్చు. ఐచర్ 380, ఐచర్ 480 ట్రాక్టర్లు కూడా ఈ యొక్క కన్సల్టెన్సీలో అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్కి కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. మీరు 1000 లైక్లు అయితే కంప్లీట్ చేయండి, నేను లొకేషన్కి వెళ్ళి వీడియో అయితే తీస్తాను.